హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు చాలా చాలా మంచి రెసిపీ చెప్పబోతున్నాను. అది ఏంటంటే పిల్లలు లంచ్ బాక్స్లోకి ఈజీగా తొందరగా ఎంతో టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు లంచ్ బాక్స్లో మనం ఇది చేసిస్తే కనుక అస్సలు వదిలిపెట్టరు, మొత్తం ఖాళీ చేసి వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మనకి కూడా చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది ఏంటి ఎలా చేస్తారనేది నేనైతే మీకైతే చెప్తాను. ఫస్ట్ అయితే వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే ఎలా చేయాలి ఏంటనేది అర్థమవుతుంది. నా డైలీ రొటీన్లో ఉదయాన్నే రెగ్యులర్గా బుధవారం కాబట్టి ప్రత్యేకింత పూజలు ఏం లేవు, మామూలుగా ఉదయాన్నే దీపం పెట్టేసుకున్నాను. అయితే దీపం పెట్టేసుకున్న తర్వాత పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం చేద్దాం, ఏంటి లేవు కాయగూరలు, రైతు బజార్ కూడా వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి ఆలోచిస్తే కొన్ని బంగాళదుంపలు అయితే ఉన్నాయి. వాటితో కొంచెం తొందరగా స్పీడ్గా ఈ రెసిపీ ఏదైనా చేద్దామని ఆలోచించి అప్పుడైతే ఈ రెసిపీ స్టార్ట్ చేశానండి. ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే 6:45కి అయితే స్టార్ట్ చేశాను, పావుతక్కువ ఏడుకి స్టార్ట్ చేశాను, 7:15 కల్లా రెడీ అయిపోయింది అనమాట. అది కూడా చల్లగా అవడానికి కోసం ఒక పావు గంట పట్టింది, కానీ హాఫ్ అన్ అవర్లో రెడీ చేసేయచ్చు. ఫస్ట్ అయితే పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్న దుంపలు అయితే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే ఒక ఇంచి ముక్కలా అనమాట. కట్ చేసుకొని ఆయిల్లో స్టవ్ హైలో ఉంటుండగానే వేపుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యి వచ్చినంత వరకు రోస్ట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సాల్టు, కొంచెం పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పొటాటో రైస్కి ఏంటంటే బంగాళదుంపని ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. మనకు రెగ్యులర్గా చేసే పొటాటో రైస్ కాకుండా ఇలా ట్రై చేయండి. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం కాస్త కొత్తగా ఉంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మా పిల్లలైతే అస్సలు వదలలేదన్నమాట, అంత ఇష్టంగా తిన్నారు. అది ఎందుకు వదలలేరు అనేది కూడా మీకు నేను అది ఏంటనేది కూడా చూపిస్తాను. ఇదైతే లంచ్ బాక్స్లోకి, అలాగే ఇప్పుడు టిఫిన్స్ కింద తినేయడానికి కూడా అని చేశాను. అంటే మా పిల్లలకి ఏది చేసినా ఉదయం టిఫిన్ అదే అయిపోతుంది, మధ్యాహ్నం లంచ్ కూడా అదే అయిపోతుంది. ఇంకా ఎక్కువ ఉంటే స్కూల్ నుంచి వచ్చాక కూడా తింటారు వాళ్ళైతే. ఇగోండి, ఈ బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. పొటాటో అనేది కొంచెం క్రిస్పీనెస్ రావాలి, అప్పుడు మనకి రైస్లో వేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. ఇవైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలోకి నేను ఏం చేశానంటే, అంటే ఉప్పు కారం వేసిన ఆయిల్ ఉంది, మీకు అది నచ్చకపోతే సైడ్కి తీసేయచ్చు. కాకపోతే మనం ఏది వేస్ట్ చేయం కాబట్టి అదే ఆయిల్లో నేను మిగతా ఐటమ్స్ అన్నీ వేసుకుని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఐటమ్స్ ఏంటి అంటే పొడువుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే అది కూడా హైలోనే వేపాలండి, సిమ్లో కాదు, మీడియంలో కాదు, హైలో వేపాలి. అంటే ఉల్లిపాయ అనేది కొంచెం పెద్దగా కట్ చేశాను కదా, అది అక్కడక్కడ నొక్కితే కనుక కాస్త ఉడికిపోతే చాలు. అంటే ఫ్రై చేసినప్పుడు కొంచెం ఏగి ఏగినట్టు ఉంటుంది కదా, అలా అయితే సరిపోద్ది అనమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికి ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ ఉన్నాయి కాబట్టి ఏం వేసుకోని అవసరం లేదు. అంటే అదే ఆయిల్లో వేసి నేను వేపాను కాబట్టి ప్రత్యేకించి ఏమి వేయనవసరం లేదు. మనం అప్పుడు రైస్ వేసుకున్న తర్వాత చాలకపోతే కావాలంటే వేసుకోవచ్చు, ప్రజెంట్ అయితే వేయనవసరం లేదు. ఇవి ఆయిల్లో అలా ఫ్రై అయితే చాలు. బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకుంటూ ఉండాలన్నమాట. ఆయిల్లో పెడతాం కాబట్టి కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు. ఇది బాగా వేగినంత వరకు కలపాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొటాటోస్ మళ్ళీ వేసుకోవాలి. జస్ట్ మళ్ళీ ఉల్లిపాయలు దుంపలు అన్నీ కలిసిపోయినట్టు వేపుకుంటే చాలు, ఇంకెక్కువగా వేగనవసరం లేదు. అవన్నీ మిక్స్గా బాగా కలిసిపోతే చాలు అనమాట. ఇది కూడా హైలో బాగా వేపుకోవాలి. కొంచెం అనేది ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే అంత ఫ్రై అయ్యే కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఎక్కువ అంటే ఎప్పుడూ చేసిన మా గ్రేవీ రైస్ కన్నా కొంచెం, మసాలా రైస్ కన్నా కొంచెం ఎక్కువ అనమాట. అంతకు మించి ఎక్కువ వద్దు. ఎక్కువ ఆయిల్ కూడా వాడటం కూడా అంత మంచిది కాదు. అందుకనే నేను చూసారు కదా కళాయిలో ఎంత అయితే ఆయిల్ వేసానో దాంట్లో పొటాటో వేపాను, అలాగే మసాలా ఉల్లిపాయలు అన్నీ కూడా వేపేసాను. ఈ రైస్కి ఏంటంటే మనం ఈ పొటాటో రైస్ చేసుకోవాలంటే రైస్ ముందుగానే బాయిల్ చేసి అది ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి వండుకొని. కాకపోతే నేను అప్పటికప్పుడు అనుకోవడం వల్ల కాస్త వేడిగా రైస్ అయితే వేసాను. అక్కడక్కడ రైస్ అనేది ముక్కలయ్యింది. మనం ఏంటంటే బాగా చల్లగైన రైస్ వేస్తే కనుక రైస్ అనేది ముక్కలు అవ్వదు, ఏమవ్వదు. ఆ వేడి వల్ల ఆటోమేటిక్గా వేసేటప్పుడు కొంత ముక్క ముక్కలుగా అయితే అయిపోయింది. టేస్ట్ పరంగా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే నేను అప్పటికప్పుడు అనుకోండి, మీరు ఇది ప్రిపేర్ చేయాలనుకుంటే రైస్ బాగా చల్లగా అయ్యాక ప్రిపేర్ చేయండి. అంటే రైస్ కొంచెం గట్టిగా అవుతుంటుంది అనమాట రైస్ చల్లగా అయితే. వేడిగా ఉండేటప్పుడు ఆటోమేటిక్గా ఆ వేడికి సగం మగ్గిపోతుంది. ఆ తర్వాత ఇది వేపినప్పుడు కలిపినప్పుడు ఇంక ఉన్నది మగ్గిపోద్ది. అందుకని చెప్పేసి ఇది బాగా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ, పొటాటోస్ కూడా ఈ ఉన్నది కదా ఉల్లిపాయలు, పొటాటోస్ కూడా రైస్ మొత్తం కలిసిపోయినట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కలిపేటప్పుడు కూడా హైలోనే కలుపుకోండి, లోలో అస్సలు కలపొద్దు. ఇంకా మీకు ఇది టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోతే అప్పుడు వేసుకోండి. నాకైతే ఉప్పు కారం అంతా కారము మసాలా అంతా సరిపోయింది. పిల్లల కోసమని కాస్త కారం తక్కువ చేశాను. మనం తినాలనుకుంటే ఫుల్గా స్పైసీగా చేసుకుంటే చాలా బాగా ఇష్టంగా మనం కూడా తినొచ్చు. అంటే పొటాటోస్ కొంతమందికి నచ్చవు. నచ్చిన వాళ్ళైతే కనుక చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి ఎలా చేసినా పొటాటో అనేటప్పటికి కొంచెం దూరంగా ఉంటారు. పిల్లల వరకే మాకు పొటాటో చేస్తాను. కొంచెం గరం మసాలా సాల్ట్ తక్కువ ఉందని చెప్పేసి అదైతే వేసాను. వేసి మరొకసారి హైలో బాగా కలుపుకోవాలి. అంటే ఇలా కలుపుతాం కాబట్టి రైస్ అనేది కొంచెం చల్లగా అయ్యేటప్పుడు మనం వేస్తే బాగుండు. కాకపోతే నాకు టైం లేకపోవడం వల్ల నేనైతే అప్పటికప్పుడు వేసేసి కలిపేసాను. కానీ ఇలా చేసి పెట్టండి, పిల్లలు లంచ్ బాక్స్లోకి ఇస్తే అస్సలు వదిలే పెట్టరు అనమాట. అంత ఇష్టంగా తింటారు. ఇంకా మాటలతో చెప్పలేను అంత. మనకి కూడా చూసారు కదా, నేను హాఫ్ అన్ అవర్లో రెడీ చేసేసాను. రైస్ ఒక పక్క పెట్టి ఈ మసాలా అంతా ట్రై చేశాను, అంటే వేపుకున్నాను. పొటాటోస్ అన్నీ వేపుకుంటే చాలా హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోద్ది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, వేడి వేడిగా చాలా బాగుంటుంది. మీకు చాలాసార్లు చెప్తున్నాను, కొత్తిమీర అనేది ఉంటే వేసుకోవచ్చు, టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర ఏంటంటే నేను నాన్ వెజ్ వండేటప్పుడే తెస్తాను, లేదా టమాటా చేసుకుంటానంటే రైతు బజార్ నుండి తెస్తాను తప్ప ఒట్టప్పుడు తేను. ఎందుకంటే తెచ్చి దాన్ని మగ్గబెట్టి పారేయడం కన్నా తేకపోవడం బెస్ట్ అని చెప్పేసి నేనైతే తేను. ఇదైతే పిల్లల కోసం అయితే చల్లగా చేస్తున్నాను ఇప్పుడు తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికని. ఆల్రెడీ పాపకు తినిపించాను, అతను లేచి బ్రష్ అది చేసేలోపు పాపకు తినిపించాను, అది స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా మా వాడికైతే తినిపిస్తున్నాను. అంటే స్పూన్తో తింటే గంటలు గంటలు తిన్న టైం అయిపోతుందని చేతితో కొంచెం పెద్ద పెద్ద ముద్దలు అయితే పెట్టేస్తున్నానండి. అంటే యాక్చువల్గా ఆడేంటంటే అప్పుడు అతను దాన్ని దించేసి వచ్చేలోపు, పాపను దించి వచ్చేలోపు ఇటు స్నానం అది చేసి రెడీగా ఉండాలి. కాకపోతే ఈడేంటంటే కొంచెం నచ్చింది కదా అమ్మ మళ్ళీ తింటాను కాసేపు అంటే అతను సరేలే బాగా తిని అన్నీ తినేసిన తర్వాత అప్పుడైతే రెడీ చేయను అన్నారు. అందుకని చెప్పేసి వాడు ధీమాగా తింటున్నాడు అనమాట. చాలా చాలా నచ్చింది మా వాడికి. చూసారు కదా, బాగుందంటే బాగుంది అంటున్నాడు, అంత బాగా నచ్చిందనమాట. మీరు కూడా మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి అవ్వచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కింద అవ్వచ్చు, స్కూల్ నుండి వచ్చినప్పటికీ మనం ఫుడ్ అనేది కాస్త గట్టిగానే ఇవ్వాలన్నమాట. అంటే గట్టిగా అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇస్తే వాళ్ళ కడుపు అయితే నిండుతుంది. అందుకని చెప్పేసి ఇలాంటివి చేసినా కూడా ఇష్టంగా పులిహార, తాలింపు అన్నం ఇది రెగ్యులర్ అనమాట. వాళ్ళు తినే కాయగూరలతో కనుక అంటే పొటాటోస్ అవ్వచ్చు, ఏదైతే క్యారెట్ అవ్వచ్చు, వాళ్ళు ఏదైతే వెజిటేబుల్స్ తింటారో వాటితో చేసి ఇస్తే వాళ్ళకి మంచిది, హెల్త్ బాగుంటుంది, వాళ్ళ కడుపు కూడా నిండుతుంది. మా వాడైతే అన్నాడు, అమ్మ నాకు మళ్ళీ కొంచెం కావాలి అంటే తీసుకొచ్చి ఇచ్చాను. అప్పటికి తీరా లంచ్ బాక్స్ సెట్ చేసినప్పటికి లంచ్ బాక్స్ ఎవరి వాళ్ళకి బాక్సులు మనం సెట్ చేస్తాం కదా, వేసుకుంటాం కదా, వేసేటప్పటికి సరిపోలేదు నాకు. అబ్బా సరిపోలేదు ఏం చేస్తాను అలా అని చెప్పేసి కొంచెం కొంచెం పెడితే సగం ఆకలితో ఉండిపోతారేమో అని అదొక టెన్షన్ మనకు ఉంటుంది కదా. సరే ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి వీడికైతే అన్నం అయితే తినిపిస్తున్నాను. అంటే కావాలి అన్న తర్వాత ఏంటంటే మళ్ళీ కావాలి అని అడిగినప్పుడు లేదు అని చెప్పలేము. ఇంక సరే రైస్కి మధ్యాహ్నం లంచ్లోకి ఏదో ఒకటి ప్రయత్నిస్తానులే, కొంచెం కొంచెం ఉంది కదా ఏదైనా చేస్తానని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి ఆడికైతే తినిపిస్తున్నాను. మా వాడు ఉదయం లేవగానే ఫస్ట్ అయితే టీవీ చూసి చక్కగా తింటాడండి. అంటే అంత ఎంచడు అనమాట. పాప ఎక్కువ ఎంచుతుంది కానీ ఈడు అంత ఎంచడు, కొంచెం ఏదైనా కాంప్రమైజ్ అవుతాడు. తను కొంచెం కాంప్రమైజ్ అవ్వదు. ఇటువంటివి పొటాటో రైస్ కానీ క్యారెట్ రైస్ కానీ మసాలా ఏవైనా చేసిస్తే కనుక ఇష్టంగా తింటుంది తను. ఈడు అలా కాదు, కొంచెం పెరుగన్నం పెట్టి పక్కన ఒక దుంపల కూర ఏదున్నా తను కూడా తినేస్తుంది. కాకపోతే ఒక్కోసారి కొన్ని కూరలు తింది. ఈడైతే మనం కొంచెం గట్టిగా కేకలేస్తే ఇంకా అన్ని కూరలు తినేస్తాడు ఈడైతే. తనకైతే అలవాటు అవ్వలేదు. చెప్పాను కదా లంచ్ బాక్స్లోకి అదైతే కొంచెం కొంచెం వచ్చింది. మరి ఆకలి సగం ఆకలితో ఏమి ఉండిపోతారని కాస్త పెరుగన్నం అయితే కలిపాను. అంటే పెరుగన్నం ఇది తింటే కొంచెం సరిపోతుంది కదా అని చెప్పేసి వాళ్ళిద్దరు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. లంచ్ బాక్స్ కట్టేసి మా వాడికి అయితే రెడీ చేసేసి అప్పుడు స్కూల్కి అయితే పంపించాలి. ఇగోండి రెడీ అయిపోయి కిందకైతే వెళ్ళిపోయాడు. వాళ్ళ అక్క క్యారేజ్ వాడి క్యారేజ్ పట్టుకొని కిందకి వెళ్ళిపోయి వాళ్ళ డాడీ కింద వెయిట్ చేస్తారనమాట. రోజు అలాగ తను దిగబెట్టేసి వచ్చేసి పాపని డ్రాప్ చేసి వచ్చేసి వీడిని అయితే తీసుకెళ్ళేసి, అంటే వీడిని తీసుకెళ్ళడానికి కింద వెయిట్ చేస్తారు. మా సెకండ్ ఫ్లోర్ కదా, పైకి రావడం ఎక్కి దిగడం కష్టం అని చెప్పేసి ఒక్కోసారి కింద వెయిట్ చేస్తారు. ఈ లోపు ఇంకేదైనా పని ఉంటే చేసుకొని వస్తారు ఒక్కోసారి, ఒక్కోసారి అలా వెయిట్ చేస్తారు. మా వాడప్పుడు ధీమాగా వెళ్తాడనమాట. వీడు రెడీ అయ్యి వెళ్ళినంతసేపు వాళ్ళ డాడీ అరగంట అయినా ముప్పై గంట అయినా అలాగే బయటే వెయిట్ చేస్తారు. కానీ మా వాడికి వెళ్ళినంతసేపు అయితే అలా ఉండాలి. ఈరోజు తొందర తొందరగా మిషన్ పని తీద్దామని అనుకున్నానండి. బ్లౌజులు అయితే కట్ చేసుకోవాలి, అలాగే శారీస్ ఫాల్స్ వేయాలి, చాలా అంటే చాలా పని ఉంది. అలాగని చెప్పేసి ఇవి అమ్మ బ్లౌజులు అనమాట. ఇంక త్వరలో ఊరు వెళ్తాను కదా, ఇంకా ఏవైనా అమ్మ ఉంటే కనుక ముందే కుట్టేస్తాను. అంటే వెళ్ళేటప్పుడు తెచ్చేస్తాను, నేను వెళ్ళేటప్పుడు కుట్టిసి తీసుకెళ్తాను. అవి డైలీ యూజ్కి ఎన్ని రోజులు వస్తాయి, శారీస్ అయినా వస్తాయి. మనం ప్రత్యేకించి అమ్మ అక్కడ ఏదో ఎమర్జెన్సీ అయితే కుడుతుంది తప్ప అన్నీ కుట్టించదు, ఇంక ఉంచుతుంది అనమాట. నేను వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి అప్పుడు కుడతాను. ఏంటంటే తాంబూలం పెట్టినవి ఉంటాయి కదా నాకు అమ్మకి పెట్టినవి, ఇంకా తీసుకొని అన్నీ ఇంక అమ్మకే కుట్టేస్తాను. మనం కడతామా ఏంటో చీరలు, చీరలు అయితే నేను అస్సలు కట్టే కట్టను. ఇంకా బ్లౌజులు అయితే తీసుకొస్తాను. అప్పుడు మళ్ళీ అమ్మకి కాల్ చేస్తే ఆ బ్లౌజ్ బాగా లూజ్గా ఉంది, ఆ రెడ్ది అంది. ఇంకా అది ఆపేసి మళ్ళీ వేరే బ్లౌజ్ తీసుకొచ్చి వేరే మెజర్మెంట్తో వేరే బ్లౌజ్ అయితే కట్ చేసేసానండి. అమ్మవి దగ్గర దగ్గర ఈరోజు ఒక 3-4 బ్లౌజులు అయితే కట్ చేసేసాను. ఇంకా వేరే వాళ్ళవి అయితే ఉన్నాయి. ఈరోజు అంతా కటింగ్ ప్రాసెసే పెట్టుకుందాం అని అనుకుంటున్నాను అనమాట. అంటే నావి డ్రెస్లో ప్లాజా ప్యాంట్ ఉంది, టాప్ ఉంది, అంటే ఉన్నాయి అన్నీ ఒకసారి కట్ చేసి పక్కన పెట్టుకుంటే ఇంకా అప్పటికప్పుడు ఇంక పని చేసుకోవచ్చు. ఈరోజు మధ్యాహ్నం వరకే పని అవుతుందండి, ఆ తర్వాత నాకు అవ్వదు. ఎందుకంటే రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు రేపు అసలే బాబా అభిషేకం పూజ మూడో వారం జరుగుతుంది. దానికి కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకోవాలి. అందుకని చెప్పేసి ఓన్లీ కటింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాను అనమాట ఈరోజు. సాయంత్రం ఒకవేళ అన్ని పనులు అయిపోయిన తర్వాత వీలుంటే అప్పుడు మిషన్ తీద్దామని అనుకున్నాను. అలాగే నేను ఈరోజు ఇవన్నీ స్టిచ్చింగ్ అంటే కటింగ్ చేస్తూ నేను యూట్యూబ్లో ఒక సినిమా చూసానండి. అది నేను అంటే ప్రమోషన్ అది చేయట్లేదు, కాకపోతే ప్రతి మహిళ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అంటే శ్రీమతి అండి. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడండి. యూట్యూబ్లో వస్తుంది, సెర్చ్ చేస్తే శ్రీమతి అని. చాలా చాలా బాగుంటుంది. తమిళం డబ్బింగ్ అనుకుంటాను, అది ఏదైతే ఉంది కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అంటే నాకు చాలా చాలా నచ్చింది, బాగుంది. ఎవరు అంటే ప్రతి గృహిణి కూడా ఖచ్చితంగా చూడాల్సిందండి. ఇదేం నేను ప్రమోషన్ చేయట్లేదు, ప్రమోషన్ చేసినంత కెపాసిటీ మన ఛానల్కి అయితే లేదు, అందరికీ తెలుసు కదా. కాకపోతే నేనైతే నా సొంత అభిప్రాయం అయితే చెప్తున్నాను అనమాట. శ్రీమతి మూవీ అయితే చాలా చాలా బాగుంది, మీరు అందరూ ఖచ్చితంగా చూడండి. అలాగే ఈరోజు మా లంచ్లోకి నిన్న బఠానీలు కర్రీ చేశాను కదా పిల్లల కోసం మా కోసం అని చెప్పేసి నిన్నైతే చేశాను. ఆ బఠానీలు కొంచెం అయితే ఉంచేసి అచ్చుల్లాగా అయితే పెట్టుకుంటున్నాను. ఈ అచ్చులు ఎలా చేయాలి ఏంటనేది కూడా వీడియో పోస్ట్ చేశాను మన ఛానల్లో. కాకపోతే ఇంకెవరికైనా ఈ అచ్చులు ఎలా చేయాలి, బఠానీ అచ్చులు ఎలా చేయాలి ఏంటని డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. నేను ఎలా చేయాలి ఏంటనేది మరొకసారి అయితే చేసి అయితే చూపిస్తాను. ఈరోజు మా లంచ్లోకి ఇదే రెసిపీ. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా ఆల్మోస్ట్ ఇంట్లో అన్నీ ఉన్నట్టున్నాయి కాబట్టి ఆ రైస్ ఉదయం చేసిందే మళ్ళీ ఈవినింగ్ పిల్లలకి చేసి అయితే పెట్టేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను వాళ్ళ స్కూల్ నుంచి వచ్చినప్పటికీ. ఇంకా అదే ఇచ్చేసాను, వాళ్ళు కూడా ఈవినింగ్ అదే తినేసారు. నైట్ మాకు గోధుమ ఉప్మా చేసి చట్నీ చేశాను అనమాట. ఇంకా అదంతా అప్పటికే నేను వీడియో ఇది ఎడిట్ చేసేసాను. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. మీరు కంపల్సరీగా మీ పిల్లల కోసం ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎంతో ఇష్టంగా కూడా తింటారనమాట, అస్సలు వదిలిపెట్టరు. పిల్లలకి ఇటువంటివి అయితే మహా మహా అంటే చాలా చాలా బాగుంటుంది. మనకి కూడా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటో చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఈరోజు బ్లాగ్ ఇదేనమాట. అంటే కటింగ్స్ అన్నీ చూపించలేదు, ఎందుకంటే ఆ సినిమా అయితే చూశాను కాబట్టి నేను ఆ కటింగ్ ప్లాజా ప్యాంటు టాపులు కట్ చేసుకుని అది చూపించలేకపోయాను.
ఎందుకంటే ఆ మూవీ నేను మొబైల్లో చూసాను అనమాట. చాలా చాలా బాగుంది. మీరు ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి ప్రతి ఉమెన్ కూడా ఆ సినిమా అయితే చూడండి అండి. ఎంత ఈజీగా ఎవరిని ఎలా మోసం చేయొచ్చో, తర్వాత వాళ్ళు మోసం చేసి వాళ్ళ దగ్గర తీసుకున్న దాన్ని వాళ్ళని ఎలా డిమాండ్ చేయొచ్చో, అంత ఘోరంగా ఈరోజు జనాలు ఉన్నారని ఒక్కోసారి అనిపిస్తుంది, ఒక్కోసారి ఉన్నారని కూడా అనిపిస్తుంది. ఫ్రెండ్స్కి ఫ్రెండ్ అనే మాటకి కొంచెం వాల్యూ లేకుండా పోయిందనమాట ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్ పరంగా. ఒక్కసారి వెళ్ళైతే చూడండి. ఇదన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా జరిగిందండి. మీరు కూడా కంపల్సరీగా మీ పిల్లలకైతే ఈ రెసిపీ చేసి పెట్టండి. అలాగే బఠానీల అచ్చులు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.